హాయ్ ఆల్! సోఫా కస్టమైజ్ చేసుకోవడం చాలా ఈజీ అయింది. బట్ దాని మీద కవర్స్ వెతకడానికి చాలా కష్టపడ్డాను నేను. ఫైనల్‌గా ఇంకా నా ఫ్రెండ్ ఇచ్చిన కాంటాక్ట్‌తో కవర్స్‌ని అయితే స్టిచ్ చేయిచ్చేస్తున్నాననమాట. సో, ఫస్ట్ ఆ పర్సన్ వచ్చి మెజర్‌మెంట్స్ అన్నీ తీసుకొని ఎంత క్లాత్ కావాలో చెప్తారు. మా సోఫాకైతే 11 మీటర్స్ క్లాత్ చెప్పారనమాట. క్లాత్ తెచ్చేసుకున్నాను. అండ్ అలానే ఇంకొంచెం గ్రాండ్ లుక్ రావడం కోసం నేను లేస్‌ని కూడా అటాచ్ చేయిస్తున్నాననమాట. ఇంకేముంది, ఇలా మొబైల్ సూయింగ్ మిషన్ ఇంటికి తీసుకొచ్చి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ అయితే సోఫా మెజర్మెంట్స్ ప్రకారం అన్ని పీసెస్ కటింగ్ చేసేసుకుంటారు. నెక్స్ట్ ఇంకా స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. వన్స్ స్టిచ్చింగ్ స్టార్ట్ అయిపోతుంటే సోఫా కవర్స్ 2 to 3 అవర్స్లో కంప్లీట్ అయిపోతాయి. మేము మార్నింగ్ 10 ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ 2 ఓ క్లాక్ అయితే అయ్యిందండి. ఒక పూట అంతా పట్టిందనమాట. ప్రైస్ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ కోసం నాకు మెసేజ్ చేయండి. అండ్ సోఫా కవర్స్ ఎలా ఉన్నాయనేది డెఫినెట్గా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.